నమస్తే అండి. ఈరోజు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలను చూద్దాం. ఆర్థిక సుడిగుండం నుంచి గట్టెక్కించండి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చంద్రబాబు వినతి. మరో ఆరుగురు కేంద్ర మంత్రులతోనూ సీఎం భేటీలు. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాతోనూ భేటీ. రాష్ట్ర సమస్యల పరిష్కారంపై విస్తృత చర్చలు. వికసిత ఆంధ్రప్రదేశ్కు కట్టుబడి ఉన్నామని అమిత్ షా హామీ. మొత్తం ప్రధానిని చంద్రబాబు సాయం కోరి కోరిన ఏడు ప్రధాన అంశాలు చూద్దాం. స్వల్పకాలిక కాలానికి స్వల్పకాలానికి రాష్ట్రానికి ఆర్థిక చేయూతనివ్వడం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పునఃప్రారంభానికి సత్వర చర్యలు తీసుకోవడం, అమరావతి రాజధాని ప్రాంతంలో ముఖ్యమైన మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల సముదాయం పూర్తికి సమగ్ర ఆర్థిక సాయం అందించడం, పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు ఇవ్వడం, రాష్ట్రాలకు మూలధన వ్యయం అందించే ప్రత్యేక పథకం కింద ఆంధ్రప్రదేశ్కు అదనపు కేటాయింపులు జరిపి రహదారులు, వంతెనలు, సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడడం, బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహాలో రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు మద్దతు పలకడం, దుగ్గరాజపట్నం పోర్ట్ పూర్తి చేసేలా రాష్ట్రానికి చేయూతనివ్వడం లాంటి ఈ ఏడు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. ఈ వార్తలోకి వెళ్తే, గత ప్రభుత్వ దుష్పరిపాలన కారణంగా ఆర్థిక సుడిగుండం సుడిగుండంలో చిక్కుకుపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కోరారు. గత జగన్ ప్రభుత్వ ఐదేళ్ల దుష్పరిపాలనతో ఆర్థిక వనరులన్నీ ఆవిరైపోయాయని, వచ్చే ఆదాయం, జీతాలు, పింఛన్లు, అప్పులు తీర్చడానికి కూడా సరిపోవడం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం తగిన చేయూతనివ్వాలని కోరారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఢిల్లీకి వచ్చి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు సుడిగాలి పర్యటన చేశారు. ప్రధానమంత్రితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, రహదారులు భవనాల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ, ఇంధన శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనిగడియాలతో పాటు వరుసగా సమావేశమయ్యారు. వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినందుకు మోడీకి శుభాకాంక్షలు తెలిపారు. ఇదే సమయంలో రాష్ట్ర సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగా దారుణంగా పడిపోయింది. ఈ అప్పులు తీర్చడానికి కూడా మన ఖజానాలో ఖజానాలో డబ్బులు లేవు. అప్పులకు వడ్డీలు కట్టే పరిస్థితిలో కూడా ఆంధ్రప్రదేశ్ లేదు. అంత దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చారు గత ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు నాయుడు జాగ్రత్తగా ఈ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దాలని కోరుకుందాం. భారత క్రికెట్ జట్టు టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ గెలిచి భారత్ ముంబైలో అడుగుపెట్టింది. ఆ జట్టుకి స్వాగతం పలికారు అభిమానులందరూ కూడా. వీరులారా వందనం అనే క్యాప్షన్తో ఈ రెండో వార్తను ఈనాడులో చూడొచ్చు. సొంత గడ్డపై టీమిండియాకు అపూర్వ స్వాగతం పలికారు. ఎటు చూసినా జనమే, అందరి కళ్ళలో అభిమానమే. రోడ్లు కిక్కిరిసిపోయాయి. కేరింతలు చప్పట్లతో పరిసరాలు దద్దరిల్లిపోయాయి. పూల వర్షం కురిపించింది. నినాదాలు మిన్నంటాయి. ఇది టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచి గురువారం స్వదేశానికి వచ్చిన భారత జట్టుకు లభించిన అఖండ స్వాగతం. తమ హీరోలకు బ్రహ్మరథం పట్టిన ఫ్యాన్స్ ప్రపంచ కప్ను చూసి మురిసిపోయారు. బార్బడోస్ నుంచి ప్రత్యేక విమానంలో ఉదయం ఢిల్లీలో దిగిన టీమిండియా తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసింది. ఆపై ముంబైకి వెళ్ళి మెరైన్ డ్రైవ్లో విజయయాత్రలో పాల్గొంది. వాంఖేడే స్టేడియంలో నిర్వహించిన వేడుకలో మైదానం చుట్టూ తిరుగుతూ తమను చూసేందుకు వచ్చిన భారీ జనసంద్రోహానికి అభిమానులకు కృతజ్ఞతలు తెలిపింది. పదిహేడేళ్ల తర్వాత టీ ట్వంటీ మ్యాచ్ గెలవడం అనేది, టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం అనేది చాలా సంతోష విషయం. ప్రతి ఇండియన్ గర్వపడాల్సిన విషయం. ధోని కెప్టెన్గా ఉన్నప్పుడు సాధించాడు. తర్వాత ఇప్పుడు మరలే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఈ world cup T twenty world cup సాధించడం అనేది చాలా శుభ పరిణామం. మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ అరవై వేల కోట్లతో ఏర్పాటు, త్వరలో అధికారిక ప్రకటన. ఇది మూడవ వార్త. మచిలీపట్నంలో అరవై వేల కోట్లతో భారత్ పెట్రోలియం రిఫైనరీ ఏర్పాటు కానుంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. ఇది నాలుగేళ్లలో పూర్తవుతుంది. ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన త్వరలో రానుంది. రిఫైనరీ ఏర్పాటుకు సుమారు రెండు మూడు వేల ఎకరాల భూమి అవసరమని కేంద్ర మంత్రి సూచించగా మచిలీపట్నంలో అందుబాటులో ఉందని, ఇంకా కావాలన్నా ఇస్తామని మచిలీపట్నం జనసేన ఎంపీ వల్లభనేని బాలశౌరి వివరించారు. దీనిపై కేంద్ర మంత్రి పురి చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. మచిలీపట్నం అయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని, రాజధానికి దగ్గరగా ఉండడంతో పాటు పోర్టు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పారు. మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు ద్వారా ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉందని బాలశౌరి వివరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి విజయంగా చెప్పొచ్చు. ఇంత బీపీసీఎల్ భారీ ప్రాజెక్టు రావడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా రెండు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి కాబట్టి ఈ రిఫైనరీ చంద్రబాబు నాయుడు చాకచక్యంతో తీసుకురావాలని మనం ఈ విషయాన్ని మనం త్వరలో అధికారికంగా వినాలని కోరుకుందాం. మరొక వార్తను చూస్తే, పిన్నెల్లి మంచోడు, అన్యాయం జరుగుతుందని ఈవీఎంలను పగలగొట్టాడు. చంద్రబాబు హామీల వల్లే వైకాపా ఓడింది. తెదేపా కార్యకర్తలపైన చర్యలు ఉంటాయి. నెల్లూరు జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసిన కలిసి పరామర్శించి మీడియాతో మాట్లాడిన మాజీ cmjagan, ఈవీఎం ధ్వంసం, సిబిఐ హత్యాయత్నం నేరాలు కావా జగన్ అని ఒక క్యాప్షన్తో పెట్టారు. ముప్పై కేసులు ఉన్న జగన్ దృష్టిలో పద్నాలుగు కేసులు ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా సౌమ్యుడని వ్యంగ్యంగా రాయడం జరిగింది. దీనిపై తెదేపా నేతలు, ప్రజలు మండిపడ్డారు. ఇది ప్రజా తీర్పును కూడా వక్రీకరించేలా మాట్లాడిన జగన్ జగన్ ఇంకా మారలేదు. జగన్ చెప్పింది ఏంటంటే ఈవీఎంలు బద్దలు కొట్టడం కూడా తప్పు కాదన్నట్టు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. ఒక నేరగాడు ఇంకో నేరగాడిని సైడ్ వేసుకు రావడం అంటే ఇదే.
పద్నాలుగు కేసులున్న పిన్నెల్లికి సపోర్ట్ చేయడం కూడా ఒక మాజీ సీఎంగా సపోర్ట్ చేయడం అనేది చాలా సిగ్గుసేటు. కానీ జగన్ ఇంకా మారట్లేదు. ప్రజల్ని వక్రీకరించి మాట్లాడుతున్నాడు ప్రజల తీర్పుని. ఇది మంచిగా చేస్తే ప్రజలు ఎందుకు ఓడించారో తెలుసుకోవాలి ఫస్ట్. ఆ ఓటమికి గల కారణాలు విశ్లేషించుకుంటే బాగుంటుంది. అవి మానేసి ప్రజలపై పడి ఆడడం అనేది కరెక్ట్ కాదు. మరొక వార్తను చూసినప్పుడు, తెలంగాణ వార్తను చూసినట్లయితే భారత రాష్ట్ర సమితికి భారీ దెబ్బ. తెలంగాణలో కాంగ్రెస్ గూటికి ఆరుగురు ఎమ్మెల్సీలు, అర్ధరాత్రి సీఎం రేవంత్ సమక్షంలో చేరికలు. దీన్ని చూసినట్లయితే భారాసకు భారీ దెబ్బ తగిలింది. గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి కాంగ్రెస్లో చేరడం సంచలనం రేపింది. ఎక్కడ హడావుడి లేకుండా, ముందస్తు ఊహాగానాలకు తావివ్వకుండా చివరికంటూ అంతా గుమ్మరంగా సాగిపోయింది. అర్ధరాత్రి పన్నెండున్నరకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారంతా కాంగ్రెస్ కండువాలు ధరించారు. భారత ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, యోగ్య మల్లేశం, బొగ్గరపు దయానంద్ తదితరులు పార్టీలు మా పార్టీ మారారు. గురువారం సాయంత్రం హైదరాబాద్లో హోటల్లో సమావేశమైన వారు రాత్రి పదకొండున్నర గంటలకు జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ముగించుకుని నివాసానికి చేరుకోగానే వారి పార్టీలో చేరారు. అక్కడ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దొరతనం పోలేదు. దానివల్ల ఎమ్మెల్సీలు ఆరుగురు కూడా పార్టీ ఫిరాయించారు. గతంలోనే ఆరుగురు ఎమ్మెల్యేలు, ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరటం అనేది జరిగింది. ఇలా పార్టీ త్వరలో మొత్తం ఖాళీ అయిపోయేలా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే కేసీఆర్ పార్టీని నిలబెట్టుకోవచ్చు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని YouTube పది మందికి చూపిస్తుంది.